Welcome to B six news. Money hunt challenge పేరుతో అమాయక ప్రజలను మోసం చేస్తున్న యూట్యూబర్ భానుచందర్ అరెస్టు. మేడ్చల్ జిల్లా ఘట్కేసర్ పోలీస్ స్టేషన్ పరిధిలోని ఔటర్ రింగ్ రోడ్పై మనీ హంట్ ఛాలెంజ్ పేరుతో డబ్బులు వెదజల్లుతూ న్యూసెన్స్ క్రియేట్ చేసిన భానుచందర్ అనే యూట్యూబర్పై ఓఆర్ఆర్ హైవే పెట్రోలింగ్ వాహనం ఇన్ఛార్జ్ ఇచ్చిన ఫిర్యాదు మేరకు ఘట్కేసర్ పోలీసులు అరెస్టు చేశారు. ఈ మేరకు బుధవారం ఘట్కేసర్ పోలీస్ స్టేషన్లో నిర్వహించిన విలేకరుల సమావేశంలో మల్కాజ్గిరి ఏసీపీ చక్రపాణి మాట్లాడుతూ, ఓఆర్ఆర్పై వీడియోలు తీసి డబ్బును పొదల్లో దాచడం లాంటివి ఇన్స్టాగ్రామ్ ద్వారా అమాయక ప్రజలను, అతని అనుచరులను ఆకర్షించడం కోసం చెట్ల పొదల్లో డబ్బులు విసిరి డబ్బు వసూలు చేయమని, వీడియోలను స్నేహితులకు షేర్ చేయమని సవాలు విసిరారు. ఈ సమావేశంలో సిఐ పరశురాం, ఎస్ఐ శేఖర్ పాల్గొన్నారు.
తర్వాత ఏంటంటే పబ్లిక్ లైఫ్ కు ఎండేంజర్, ఇది డేంజర్ అన్నమాట. ఇలాంటి అప్పీల్ చేయడం ద్వారా ఏమవుతుందంటే యూత్ కానీ పబ్లిక్ ఎవరు ఇన్నోసెంట్ పబ్లిక్ కూడా ఏం చేస్తారంటే అక్కడ వచ్చేసేసి అందరు గ్యాదర్ అయిపోయేసి అక్కడ హైవే కాబట్టి ఓఆర్ఆర్ అవుటర్ రింగ్ రోడ్ కాబట్టి యాక్సిడెంట్ జరిగే ఛాన్సెస్ చాలా ఉంటాయి. పబ్లిక్ న్యూసెన్స్ ప్లస్ మన వాళ్ళ లైఫ్ కూడా డేంజర్ ఉంటుంది. అక్కడ వెహికల్ చాలా ఫాస్ట్ గా మూవ్ అవుతుంటాయి కాబట్టి ఈ విషయంలో మనం కంప్లైంట్ మన ఓఆర్ఆర్ అథారిటీస్ నుంచి మనం కంప్లైంట్ తీసుకొని కేసు చేయడం జరిగింది. అందులో చీటింగ్ ఉంది, పబ్లిక్ న్యూసెన్స్, వివిధ రకాలైన మనము యాక్ట్లు పెట్టడం జరిగింది. Endangering life of personnel safety and others, తర్వాత యూజింగ్ ఈ కరెన్సీ నోట్స్ కూడా దానికి సంబంధించి కూడా ఒక సెక్షన్ పెట్టడం జరిగింది. అదేవిధంగా నేషనల్ హైవే యాక్ట్ కూడా ఉంది ఇందులో నైన్టీన్ ఫిఫ్టీ సిక్స్ క్రింద, అది కూడా అట్రాక్ట్ అవుతుంది ఇందులో. కాబట్టి ఇవన్నీ వీటన్నిటిని యాక్షన్ కేసు రిజిస్టర్ చేసి యాక్షన్ తీసుకోవడం జరిగింది. ఇందులో మేము తన ఐఫోన్ థర్టీన్ ప్రో ఉంది దానికి, దాని ద్వారానే వీడియో రికార్డ్ చేసి సోషల్ మీడియాలో పోస్ట్ చేయడం జరిగింది. కాబట్టి అది కూడా మేము సీజ్ చేయడం చేశాము. అది సీజ్ చేసి మేము కోర్టుకు సబ్మిట్ చేశాము. ఇదని ఈ రోజు అరెస్ట్ చేసి చేసినాము, చేసి ఇప్పుడు కోర్టుకు సబ్మిట్ చేస్తా ఉన్నాము. కాబట్టి మేమందరికీ ప్రజలకు, తర్వాత యూత్ కు, అదేవిధంగా మన సిటిజన్స్ అందరికీ మేము అప్పీల్ చేయడం చేయడం ఏంటంటే ఇలాంటి వీడియోస్ మీరు ఎవరు ఎంకరేజ్ చేయొద్దు. ఇలాంటి వీడియోస్ మీరు ఎవరు ఏంటంటే లైక్ చేసి లైక్ షేర్ చేస్తే వాళ్ళకు ఎక్కువ ఇది వస్తుందని చెప్పేసి ఈ విధంగా చేస్తూ ఉంటారు మనీ అంటే అనేది. ఇది పబ్లిక్ న్యూసెన్స్ కిందకి వస్తుంది. తర్వాత పబ్లిక్ లైఫ్ కు డేంజర్ ఉంటుంది. అటు వివిధ రకాలైన యాక్ట్లు కూడా అట్రాక్ట్ అవుతాయి. కాబట్టి వీటిని ఎంకరేజ్ చేయొద్దనే ఉద్దేశంతో మేము అందరి పబ్లిక్ అప్పీల్ చేస్తా ఉన్నాము. తర్వాత విజ్ఞప్తి కూడా చేస్తా ఉన్నాం మేము. కాబట్టి ఇలాంటి వీడియోస్ మనము ఎంకరేజ్ చేయకపోవడం అనేది చాలా ఉత్తమం. ధన్యవాదాలు.
అయితే సార్, ఇప్పుడు
ఘట్కేసర్ పోలీస్ తరఫు మరియు మల్కాజ్గిరి డివిజన్ తరఫు నుంచి మీ అందరికీ స్వాగతం. ఈరోజు ఒక అక్యూజ్డ్ పర్సన్స్ మా పర్సన్ మా దగ్గర ఉన్నారు. రాయలపురం భానుచందర్ ఇతని పేరు. ఇతను యూట్యూబరు. ఆ పని ఏంటంటే వాటిని ఎవరు ఎంకరేజ్ చేయొద్దు అనేది మేము అప్పీల్ చేస్తున్నాం.
మా సైడ్ నుంచి రిక్వెస్ట్ ఒకటే సార్, చాలా మంది యువత బెట్టింగ్ యాప్లలో డబ్బులు పోగొట్టుకొని ఈ మనీ హంటింగ్ ఇదంతా కూడా ఒకటే భాగం. దీనివల్ల యువత మనీ పోగొట్టుకొని చనిపోతుంది. సో మా కోరిక ఏంటంటే ఈ విషయాన్ని రేవంత్ రెడ్డి గారి దగ్గర తీసుకెళ్ళండి. దీనిపైన ఖచ్చితంగా క్లిష్టమైన శిక్షలను వాళ్ళకి పెడితేనే ఖచ్చితంగా ఇది మారుతుంది, ఇన్ఫ్లుయెన్సర్ ఆలోచన మారుతుందనే ఉద్దేశం.
అవును, ఎస్ కరెక్ట్. అది మీరు అన్నది హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్. అది అది మనం ఎవరిని ఎంకరేజ్ చేయొద్దు. మనం ఇలాంటి బెట్టింగ్ యాప్స్ కానీ తర్వాత ఈ ఇల్లీగల్ యాక్టివిటీస్ ద్వారా ఏమవుతుందంటే యూత్ చెడు మార్గం పడతా ఉన్నారు కాబట్టి చాలా మంది మీరు అన్నట్టు ఆత్మహత్యలు కూడా చేసుకుంటున్నారు. అవన్నీ అప్పులు చేసేసి కూడా లోన్ యాప్స్ ద్వారా కూడా అప్పులు తీసుకొని అప్పులు అప్పు చేసేసి వాటి తీర్చలేక వాళ్ళు సూసైడ్ కూడా చేసుకుంటా ఉన్నారు. కాబట్టి మేమంతా అంటే యూత్ కు పబ్లిక్ అందరికీ మేము అప్పీల్ చేయడం అంటే వీళ్ళందరూ ఇటువంటి వీడియోస్ ని మీరు ఎంకరేజ్ చేయకుండా ఉంటే ఓన్లీ అయిపోయింది.
అయితే ఇలాంటివి చేసే వాళ్ళ పైన మీ ఫోకస్ ఉందా సార్?
అది వేసిందా మళ్ళీ తీసుకెళ్ళలేదు
చూస్తున్నారా ఇన్స్టాగ్రామ్ పై?
యా యా మాకు వస్తే మాకు మాకు స్పెషల్ వింగ్, మాకు సపరేట్ వింగ్ ఉంటుంది.
మీకు సపరేట్ టీమ్ ఉందా సార్?
మాకు మనకు ఐటీకి సంబంధించి సపరేట్ వింగ్ ఉంటుంది. We are all watch అన్న మీరంతా అనుకోవచ్చు చూడ చూడట్లేదు పోలీస్ వాళ్ళు అనేది లేదు. దానికి సపరేట్ వింగ్ ఉన్నది, దానికి సపరేట్ మాకు టీం ఉంటుంది. కాబట్టి మీరు అందరూ అండర్ సర్వలెన్స్ లో ఉంటారు. మీరంతా ఎవరే కానీ ఎవరు ఏం చేస్తున్నారు ఎవరు చూస్తున్నారు అనేది
సార్ ఏం లేదు సార్, చిన్న డౌట్. అంటే ఇప్పుడు దీంట్లో సెల్ఫ్ లో వేరే వాళ్ళు తీసినట్టు ఉంది కదా, అన్న కాకుండా సెల్ఫ్ కాకుండా వేరే వాళ్ళు తీసినట్టయితే
అది కనుక్కుంటాం. అది కనుక్కొని అతను కనుక్కొని ఇంకా వేరే వాళ్ళు ఉన్నారు వాళ్ళని కూడా
అమౌంట్ పడేసింది కదా సార్. అమౌంట్ క్యాష్ రియల్ ఫేక్?
అది రియలే అని అంటున్నాడు అతను. ఇప్పటికైతే రియలే అంటూ రియల్ క్యాష్ అని అంటున్నాడు. ఇది మళ్ళీ ఇన్వెస్టిగేషన్ రియలా కాదా, మళ్ళీ ఎడికల్ తీసుకొచ్చింది ఎట్లా వస్తుంది డబ్బు అనేది ఇన్వెస్టిగేషన్ చేసి వెళ్ళిపోయాడు.
అక్కడ వేసి అయిపోయింది.
వీడియోలు వీడియో వీడియో చూస్తే మీకు ఐడియా వస్తుంది.
అంటే మళ్ళీ వేసుకుంటారు ఎవడో వీడి పడేసిన తర్వాత మళ్ళీ
తీసుకో ఇప్పటికైతే తీసుకోలేదు అన్నాడు. మాకైతే ఇన్వెస్టిగేషన్ మాకు చెప్పింది అక్కడ పడేసి వెళ్ళిపోయినాడు అన్నాడు. మరి ఎవరికి దొరికింది అనేది కూడా మనకు తెలియదు. మనకు దొరికిందా
అంటే మీ ఎంక్వైరీలో అది మీ ఎంక్వైరీలో ఫేక్ కరెన్సీ, ఒరిజినల్ కరెన్సీ
అది ఇంకా తెలియదు, చెప్పలేదు. అది తెలుసుకుంటున్నాం అది కరెన్సీ ఏందనేది.
మీరు మెన్షన్ చేయలేదు కదా.
చేయలేదు చేయలేదు క్యాష్ రికవర్ రాయలేదు రాయలేదు ఓన్లీ ఐఫోన్ ఒకటి.